నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పరదాల పాలన చేశారంటూ AP ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లిలో నిర్వహించిన గ్రామ సభలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడారు. పేద ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం NDA. Simple governance, simple government మాది. గ్రామ అవసరాల కోసమే పనులు చేయాలి తప్ప కాంట్రాక్టర్ల అవసరాల కోసం కాదని తెలియజేశారు. ఉపాధి హామీ పథకం ద్వారా 100 పనిదినాలు కల్పించేందుకు 4,500 కోట్లు మంజూరు చేశాం. 87 పనుల ద్వారా 54 లక్షల కుటుంబాలకి మేలు జరుగుతుంది. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో రౌడీయిజం చేశారు. 57% ఓట్లు వేసి 93% గెలిపించారు. జగన్ లాంటి భూతాన్ని భూస్థాపితం చేయాలి. జగన్ కు రంగులు పిచ్చి ఉంది. గత టీడీపీ ప్రభుత్వం వేసిన దీపాల్లో 43% వెలగకుండా చేశారని అన్నారు.
5 ఏళ్ళు నన్ను కూడా గ్రామాలకు రానియలేదు. ఈరోజు 3 నెలలు దగ్గర దగ్గర అవుతా ఉంది, 80 రోజులయ్యింది. ఎక్కడన్నా మాజీ ముఖ్యమంత్రి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కానీ అడ్డుకున్నామా? ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ఇలాంటి వ్యక్తులు ఈ సమాజానికి చేటు. అయినా కూడా ఆ ఉద్యమం మీ దగ్గర నుంచి రావాలి. మొన్న ఎన్నికల్లో నేను చూశాను, తెలుగుదేశం పార్టీ పెట్టి 42 సంవత్సరాలు అయింది, కానీ మొట్టమొదటిసారిగా 93% గెలిపించి బ్రహ్మరథం పట్టింది. ఈ ప్రజానీకమే బ్రహ్మరథం పట్టారు. అన్ని జిల్లాల్లో 100కు 100% గెలిపించారు. 57% ఓట్లేశారు. అంటే అవతల పాలన ఎంత మీకు బాధ కలిగించిందో, ఎన్ని అసౌకర్యాలు కలిగించాయో అదొక ఉదాహరణ మాత్రమే. దరిద్రం, మా తమ్ముడు చెప్పినట్టు బాధ కాదు, దరిద్రం. రాష్ట్రానికి పట్టినటువంటి ఒక శని. తమ్ముళ్ళు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా మీరు, ఇప్పుడు కూడా భూతం ఉంది. ఆ భూతాన్ని పూర్తిగా భూస్థాపితం చేస్తే తప్ప ఈ రాష్ట్రానికి ఎవరు మళ్ళీ రారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ అంటా ఉంది ఆ భూతం లేచి నేను వస్తాను, నేను వస్తానని. ఏం చేస్తారు? ఏం చేస్తారు తల్లి? మీకు మంచి కావాలంటే, మీ భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తు కావాలంటే ఇలాంటి భూతాల్ని పూర్తిగా భూమిలో చిరస్థాయిగా ఏం చేయాలి?
పాతేయాలి, కాంక్రీట్ కూడా వేయాలి, మళ్ళా లేకుండా. అప్పుడే ఇది సాధ్యం అవుతుంది.
ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అచ్యుతాపురం ఫార్మా కంపెనీ బాధితుల్ని పరామర్శించిన మాజీ సీఎం వైఎస్ జగన్ అచ్యుతాపురం ప్రమాదంపై ప్రభుత్వం తీరు బాధాకరమని అన్నారు. మధ్యాహ్నం 2:20 ప్రమాదం జరిగితే ప్రభుత్వం స్పందించకూడదు అనే తాపత్రయం కనిపించిందని మండిపడ్డారు. ప్రభుత్వం అనేది సానుభూతి, బాధ్యతతో వ్యవహరించాలన్న ఆయన జగన్ హయాంలో ప్రమాదాలు జరిగాయని చంద్రబాబు చెబుతున్నారు. మరి చంద్రబాబు హయాంలో జరిగిన ప్రమాదాలు సంగతేంటి అని ప్రశ్నించారు. ప్రతి పరిశ్రమని తనిఖీ చేసిన తర్వాత అందులో వెలుగు చూసిన లోపాలని సరిదిద్దుకోవాలి, గడువు ఇచ్చి ప్రోటోకాల్ ఖచ్చితంగా పాటించేలా జీవో ఇచ్చామని గుర్తు చేశారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను మానిటర్ చేయడం మానేశారు. ఈ ప్రభుత్వానికి గవర్నెన్స్ మీద, సంక్షేమ పథకాల అమలు మీద లేదు. కేవలం రెడ్ బుక్ మీదనే ధ్యాస మొత్తం. రెడ్ బుక్ తెరవటం, దానిని ఫాలో అవటం మాత్రమే కనిపిస్తుందని విమర్శించారు జగన్.
అచ్యుతాపురంలో జరిగిన ఈ ఘటనలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు, ప్రభుత్వం స్పందించిన తీరు, మరి మధ్యాహ్నం 2:20 ఈ ఘటన జరిగితే, 2 గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగితే, ఈ ఘటనకు సంబంధించి జరిగిన వివరాలను ఒక్కసారి గమనిస్తే, ఈ ఘటనలో ప్రభుత్వం స్పందించకూడదు అన్న తాపత్రయము ఎక్కువగా కనిపిస్తా ఉంది. ప్రభుత్వం 17 మంది చనిపోతే ఈ ప్రభుత్వం మొట్టమొదటగా సాయంత్రం 4 గంటలకు హోంమంత్రి వచ్చి ప్రెస్ మీట్ను అడ్రస్ చేస్తూ తాను మాట్లాడినప్పుడు కూడా సహాయానికి సంబంధించి పర్యవేక్షించడానికి తాను అనకాపల్లికి వెళ్తున్నాను అన్న మాటలు వాళ్ళ నోట్లో నుంచి రాలేదు. మరో గంట తర్వాత అంటే సాయంత్రం 5 గంటల ప్రాంతంలో కార్మిక శాఖ మంత్రి ఎవరి పరిధిలోకి వస్తుందో, ఈ డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అనేది ఎవరి పరిధిలోకి వస్తుందో, ఈ కార్మిక శాఖ మంత్రి కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎంతమంది చనిపోయారో తెలియలేదు అన్నాడు.
వివరాలు లేవు అని మాట్లాడతాడు. తాను కూడా హుటాహుటినా అక్కడికి వెళ్ళాలి అనే తాపత్రయం కూడా చూపించడు. ఘటన జరిగిన తర్వాత ఘటన స్థలానికి కలెక్టర్ ఎప్పుడు పోయాడు, అధికారులు ఎప్పుడు పోయారు, కమిషనర్ ఎప్పుడు పోయారు అన్నది ఒక్కసారి గమనిస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు. అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎప్పుడు పోయారు అని చూస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు.
గుండెల నిండా కమిట్మెంట్ తో పనిచేస్తామని AP deputy CM Pawan Kalyan తెలియజేశారు. అన్నమయ్య జిల్లా పర్యటనలో ఉన్న ఆయన మైసూరు వారిపల్లెలో నిర్వహించిన గ్రామ సభలో పాల్గొని ప్రసంగించారు. పంచాయతీలు దేశ అభివృద్ధికి చాలా కీలకం. గత ప్రభుత్వ హయాంలో సంయుక్త మైసూరు వారిపల్లి సర్పంచ్గా పోటీ చేసినప్పుడు నేను ఎంతో ఆనందపడ్డా. గ్రామ స్థాయి నుంచి దేశభక్తి రావాలి అని పిలుపునిచ్చాను. రాష్ట్రంలో 70% వైసీపీకి సంబంధించిన సర్పంచులే అయినా పార్టీలకు అతీతంగా అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని తెలియజేశారు. అయితే సినిమాలను, రాజకీయాలను నేను చాలా ప్రత్యేకంగా చూస్తానని తెలియజేశారు.
ఎంపీటీసీ మెంబర్లు కానీ, వార్డు మెంబర్లు కానీ, సర్పంచులు కానీ, మీరందరూ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు, మనందరం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం. మీ అందరూ మనందరం కూడా ఒకటే లక్ష్యం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి. అలాగే స్వర్ణ పంచాయతీని చేసుకోవాలి, స్వర్ణ గ్రామాలు చేసుకోవాలి అనే కాన్సెప్ట్ తోటి ఇక్కడికి వచ్చాం. సో మీ అందరూ ఈ సభలో పాల్గొంటున్నందుకు మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే సినిమాలని రాజకీయాలని చాలా ప్రత్యేకంగా చూస్తాం. సినిమా సినిమాయే, రాజకీయం దగ్గరికి వచ్చేటప్పటికి నాకు దేశం ముఖ్యం సినిమాల కంటే కూడా, సమాజం ముఖ్యం సినిమాల కంటే కూడా, గ్రామ హితం ముఖ్యం నాకు సినిమాల కంటే కూడా. అన్నం పెట్టే రైతు బాగుంటే అన్నీ బాగుంటాయి. అలాగే గ్రామాలు పచ్చగా ఉంటే దేశం పచ్చగా ఉంటుంది. అందరి దగ్గర డబ్బులు ఉంటేనే సినిమాలు ఆడతాయి. అందుకని ముందు గ్రామాలు పచ్చగా ఉండాలని కోరుకునేవాడు. ఇంకొక ఇద్దరు పేర్లు చెప్పడం మర్చిపోయాను, క్షమించాలి. రైల్వే కోడూరుని నియోజకవర్గం జనసేన గెలుపు కోసం ముందుండి నడిపించిన రూపానంద రెడ్డి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. యాక్చువల్లీ యనమల భాస్కర్ గారిని మన రైల్వే కోడూరుకి నేను చేశాను. కానీ ప్రత్యేక పరిస్థితుల్లో కాదని మన ఆరవ శ్రీధర్ గారిని పెట్టుకున్నప్పుడు మనస్ఫూర్తిగా ఆయనకు సహకరించిన యనమల భాస్కర్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ నేను పార్టీ కోసం పనిచేసి ముందుకు వస్తామనే వ్యక్తుల్ని నేను పోగొట్టుకునే వ్యక్తిని కాదు, మనుషుల్ని కలుపుకునే వ్యక్తిని తప్ప విడగొట్టే వ్యక్తిని కాదు, దూరం పెట్టుకునే వ్యక్తిని కాదు. ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. ఆ గ్రామాభివృద్ధికి ఏది ఎలా చేయాలంటే గ్రామ సభ చాలా కీలకం మనకి. ఇది మన ఆంధ్రప్రదేశ్, మన భారతదేశంలోనే పంచాయతీరాజ్ వ్యవస్థని ప్రవేశపెట్టిన రెండో రాష్ట్రం అంది రాజస్థాన్ తర్వాత. అంటే మనం అంత పంచాయతీరాజ్ వ్యవస్థని అంత ముందుండి తీసుకున్నాం మనం. గత ప్రభుత్వంలో అలాంటి పంచాయతీరాజ్ వ్యవస్థని ఎంత బలోపేతం చేయొచ్చో అంత బలోపేతం చేయొచ్చు. గత ప్రభుత్వం
మాచర్ల పురపాలక సంఘం చైర్మన్ గా పోలూరి నరసింహారావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు పురపాలక సంఘంలో జరిగిన అత్యవసర సమావేశంలో సభ్యులు నరసింహారావును చైర్పర్సన్ గా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
అదేవిధంగా గవర్నమెంట్ ఎమ్మెల్యే గారి ఆదేశం మేరకు వైస్ చైర్మన్ పదవి కూడా తర్వాత తీర్మానాన్ని ప్రపోజ్ చేయడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా సభను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ సభ్యులు, కోఆప్షన్ మెంబర్స్, చైర్మన్ గా
మున్సిపల్ కమిషనర్ గారికి, సిబ్బందికి, మరి కౌన్సిలర్లందరికీ, అలాగే మరి ఈరోజు నూతనంగా వైస్ చైర్మన్ బాధ్యత నుండి ఏదైతే చెన్నయ్య గారు రాజీనామా చేశారో మరి చైర్మన్ పదవికి తాత్కాలిక చైర్మన్ గా ఎన్నికైన పోలూరు నరసింహారావు గారికి, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారం.
ఇందులో రాజకీయాలు ఏమీ కాదు, అభివృద్ధి మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా అందరూ కలిసి.
మన మాచర్ల శాసనసభ్యులు ఆధ్వర్యంలో, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మన కౌన్సిలర్ల సపోర్ట్ తోటి ఈ రోజున చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. ఆ చైర్మన్ కి ఖచ్చితంగా మరి పేరు తీసుకొస్తారని చెప్పేసి, అలానే మాకు అండదండగా కమిషనర్ కానీ, స్టాఫ్ కానీ, మున్సిపల్ సిబ్బంది కూడా అందరూ కూడా మాకు అండదండగా ఉండాలని, అలానే కౌన్సిలర్స్ కూడా మాకు అండదండగా ఉండాలని, అలానే మీడియా మిత్రులు కూడా మాకు ఎప్పుడు అండదండగా ఉండి ముందు నడిపించాలని చెప్పేసి మాచర్లని ముందు పదంలో నడపాలని కోరిక మన బ్రహ్మారెడ్డి గారి కోరికని అన్నిటా మనందరం కూడా వారి కోరికని నెరవేరుతాము, మాచర్లని డెవలప్ చేద్దాము.
ఐదేళ్ల అంధకారంలో మగ్గిన రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే పండుగ వాతావరణం వచ్చిందని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలిపారు. చంద్రబాబు ముఖ్యమంత్రి కాగానే 3000 రూపాయల పెన్షన్ 4000, దివ్యాంగులకు పెన్షన్ 6000 పెంచడంతో పండుగ వాతావరణం గ్రామ సభలో మొదలైందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమాన్ని పెంచాలని, అభివృద్ధి పనులు మొదలవటం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో పండుగ వాతావరణం వచ్చింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవగానే, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాగానే 3000 పెన్షన్ 4000 చేశారు. వికలాంగుల పెన్షన్ 3000 ఉన్నదాన్ని 6000 చేశారు. సంక్షేమం పెంచారు. అభివృద్ధి పనులు మొదలైనవి రాష్ట్ర వ్యాప్తంగా. మాట్లాడద్దని చెప్పు. అలాగే గ్రామాలు ఎక్కడ చూసినా సంతోషం మొదలైంది. గతంలో గ్రామాల్లో పరిపాలన బాగాలేదు. గతంలో వైసీపీ పాలన 5 సంవత్సరాల పాలనలో ఈరోజు గతంలో చూసాం, అరాచక పాలన చూసాం, దోపిడీ పాలన చూసాం. ఇసుక నుండి, బ్రాంది విస్కీల దగ్గర నుండి అలాగే ఆ గనుల్లో ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవడం చూసాం జగన్మోహన్ రెడ్డి. 1452 కోట్లు నిధులు విడుదల చేశారు గ్రామ పంచాయతీలకి, ఎన్ఆర్జీఎస్కి 1452 కోట్లు విడుదల చేశారు. గ్రామాల్లో అభివృద్ధి పనులు మొదలు పెట్టాలని రానున్న కాలంలో ఇంకా వేల కోట్ల రూపాయలు మరి పంచాయతీరాజ్ శాఖ ద్వారా ప్రతి గ్రామంలో అభివృద్ధి చెందే విధంగా చర్యలు చేపడతారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. పేద రైతుల యొక్క అభివృద్ధి, పేదల ఆర్థిక ప్రగతికి ఉపయోగపడే విధంగా ఈ ఎన్ఆర్జీఎస్ పనులు తీర్చిదిద్దుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పొలాలకు వెళ్ళేటువంటి కాలువలు బూడిపోయినాయి. 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం పట్టించుకోలేదు. అందుకే నేను అధికారులు కోరుతున్నా, ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పనుల్లో నిధులు కేటాయించి కాలువలు మరమ్మతులు కూడా పూర్తి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పంచాయతీ సెక్రటరీ గారిని కోరుతున్నా, వెంటనే బల్బులు ఎక్కడ మాడిపోయినా అక్కడ బల్బులు వేయాలా. ఇది జగన్మోహన్ రెడ్డి పాలన కాదు, చీకటి పాలన పోయింది, ఇప్పుడు మళ్ళీ వెలుగులు నింపే పాలన వచ్చింది, చంద్రబాబు గారి పాలన వచ్చింది.
రెంటచింతల గ్రామంలో గ్రామ పంచాయతీ మన సాధికారత గ్రామ సభ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో MRO, panchayat secretary Koteswararao, TDP, BJP, Janasena నాయకులు, కార్యకర్తలు తదితరులు కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
ఒక అవగాహన వచ్చిన తర్వాత పెద్దలు మండలం మొత్తం వారిని కూడా కలిసేసి ఇక్కడ సమస్యలు కూడా అందించేసి ఆ సర్వేలు కానీ ఈ ఆక్యుపై చేసిన ల్యాండ్స్ కానీ వీటికి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా మాట్లాడటం జరుగుతుంది. తర్వాత శ్మశాన వాటిక తీవ్రమైనటువంటి ఇబ్బందులు 20,000 మంది జనాభాకి నీళ్లు లేవు, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మౌలిక వసతులు లేవు, ఏమి లేవు శ్మశానాలు. అది బాధ్యత కాదా పంచాయతీ అని చెప్పేసి నేను శ్మశాన వాటిక మీరు యుద్ధ ప్రాతిపదికన చర్య తీసుకోవాలి. మీరు తీసుకోకపోతే నేను సీఎం గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ ని, తర్వాత బీజేపీ మీరు సత్యకుమార్ యాదవ్ నేనే కలుస్తా స్వయంగా చెబుతున్నా. మీరు తర్వాత మాట్లాడుకొని ఎన్ని నెలల్లో అది క్లియర్ చేస్తారో కూడా మీరు చాలా అది ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి సమస్య. రాజ్యాంగం ప్రకారం ప్రతి పౌరుడికి అంత్యక్రియలు ఆత్మగౌరవంగా జరగాలి. స్వామిలు మొత్తం మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా మీరు సెక్రటరీ గారు, మీరు కూడా గ్రామంలో క్షేత్రస్థాయిలో పర్యటించాలి. మేజర్ ఇది ప్రధానమైన సమస్య. మన సెక్రటరీ గారు గ్రామంలో అసలు పర్యటించడం లేదు, ఏదో ఆఫీసులో కూర్చుంటున్నారు టైంకి వచ్చేసి. గ్రామంలో మీరు క్షేత్రస్థాయిలో ప్రాక్టికల్ గా చూస్తేనే వాళ్ళు కాలువ తీసి వచ్చినామని అంటారు. తీసింది తీయండి ఎవరు చూశారు? వాటర్ వదిలేమని చెబుతారు, వాటర్ వచ్చింది అని ఎవరు? కొన్ని హౌసెస్ లో కొన్ని బజార్లో పురుగులు వస్తున్నాయి వాటర్ లో. మరి అందరూ వచ్చి కంప్లైంట్ చేస్తే కాదు, మనమే వెళ్ళాలి, ప్రజల వద్దకే పాలన ఉండాలి. ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేస్తే మీకు తెలియని సమస్యలు కాదు ఇవన్నీ. సరే, ఒకటే అలా కాంట్రవర్షియల్ సమస్యలు ఉంటాయి, వాటిలో మీకు కూడా ఇబ్బంది కలిగించాం గ్రామం తరఫున. మీరు క్షేత్రస్థాయిలో పర్యటించాల్సిందే. ప్రతి గ్రామ కార్యదర్శి రాష్ట్రంలో అందరూ పర్యటిస్తున్నారు, మీరు ఎందుకు పర్యటించరు?
పర్యటించాలి. అది క్షేత్రస్థాయిలో గంట 2 గంటలు తిరిగితే మీకు సమస్యలైన కూడా ఏదైతే అందరు చెప్తారు. తర్వాత వార్డు నెంబర్లు కూడా ఇందులో భాగస్వామ్యం కావాల్సిన పరిస్థితి ఉంది. వార్డు నెంబర్ సమస్యలు తీసుకురావాలి. ప్రజాస్వామ్యంలో పార్టీ వ్యవస్థకు కానీ ఇటు కానీ లేదు, ప్రభుత్వం ముఖ్యమైనటువంటి పరిస్థితి. ఎన్డీఏ కూటమిలో కూడా అందరూ కూడా భాగస్వామ్యం కావాల్సినటువంటి పరిస్థితి, అన్ని రాజకీయ పక్షాలు కూడా కావాల్సిన పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ యాంగిల్ చూసుకొని మొత్తం ఈ గ్రామంలో 20,000 మంది జనాభా, ఈ 13,000 ఓటింగ్లు అందరినీ కూడా భాగస్వామ్యం చేయాల్సినటువంటి ఆవశ్యకత మీకుంది. ఒకవేళ ఏమన్నా ఇబ్బంది ఉంటే మా కూటమిని పిలిచి మాట్లాడితే మేము మొత్తం కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇది చేసే పరిస్థితి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.